పావుగా మారిపోతుంది. మీరు చూడుర్రి, కాదంటే మీరే ఆలోచించరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పరిణామం అదే. ఇక దానితో పాటుగా నేను ఒక అంశాన్ని చూసిన, ఇక్కడ చూసిన తర్వాత నాకు కొంత ఆశ్చర్యం అనిపించింది. స్వరం మారింది. కేటీఆర్ హరీష్ రావు వ్యాఖ్యలలో పశ్చాత్తాప ధోరణి, తామేం తామే తప్పు చేస్తామని ఒప్పుకోలు, ఫిరాయింపులు ముంచాయని వ్యాఖ్య, ఎదురుదాడి అహంకారపూరితమైన వైఖరితో నష్టమని గుర్తించారు. పార్టీని పార్టీని కాపాడుకునే వ్యూహమా అంటూ కూడా రాసుకొచ్చిల్లు. వీళ్ళు ఏం రాసుకొచ్చిల్లు అనేది చూద్దాం. ప్రజలలో సానుభూతి పొందే ప్రయత్నమా? భారీ ఎత్తున చేజారుతున్న ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు తప్పని పరిస్థితులలో నిజాలు ఒప్పుకున్నారా? ఆసక్తికరంగా బీఆర్ఎస్ నేతల ప్రసంగాలు అంటూ కూడా చూడొచ్చు. ఒక్కసారి చూడొచ్చు ఏం జరిగింది. బీఆర్ఎస్ నేతల స్వరం మారింది. కష్టాలు చుట్టుముడుతున్న వేళ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు చేజారుతున్న తరుణం వారిని భయపెడుతుందా? అహంకారపూరిత ధోరణి, ఎదురు దాడి వైఖరి ముంచేస్తాయని గుర్తించారో ఏమో కేటీఆర్ హరీష్ రావులో మునుపెన్నడూ లేని పశ్చాత్తాపం కనిపి కనిపించింది. తప్పంతా మాదే, మారాల్సింది మేమే అంటూ నర్మగర్భ వ్యాఖ్యలతో నిజాలు ఒప్పుకున్నారు. పార్టీని కాపాడుకునేందుకు, ప్రజలలో సానుభూతిని పొంది వ్యతిరేకతను తప్పించుకునేందుకు తప్పని స్థితులలో నిజాలు మాట్లాడుతున్నారనే చర్చ కూడా జోరుగా కొనసాగుతుంది. అసలు ఏం జరిగింది అనేది చూడాలి. ఎందుకంటే ఇక్కడ జరిగిన విషయాన్ని మనం చాలా క్లారిటీగా కూడా చూడాలి. ఒకసారి చూడండి ఏంది అంటే, ఇగో గులాబీ ముఖ్య నేతలు కేటీఆర్ హరీష్ రావుల స్వరంలో మార్పు వచ్చింది. ఇప్పటి వరకు ఎదురు దాడి చేస్తూ అహంకారపూరితంగా వ్యవహరించిన ఈ ద్వయం ప్రజా వ్యతిరేకతతో దిగిరాక తప్పలేదు. తప్పంతా మేమే చేశాం, మేమే మారాలి అంటూ తప్పును ఒప్పుకున్నారు. బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన దగ్గర నుంచి ఫిరాయింపులు మొదలై ముందు వరకు గులాబీ నేతల అహంకార పూరిత తలబిసురుతోని వ్యూహించారు. వరుసగా ప్రజా తీర్పుకు వ్యతిరేక కీలక వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. అధికార పార్టీకి తమకు కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు శాతం ఓట్ల తేడాతో మాత్రమేనని, తాము తలుచుకుంటే ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటూ బహిరంగంగా హెచ్చరికలు జారీ చేశారు. కాంగ్రెస్కు కేవలం అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల మద్దతు మాత్రమే ఉందని, అందులో నుంచి కొంతమంది తమ వైపు వస్తే పరిస్థితులు తారుమారు కావడం ఖాయమంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ఇదే వారి కొంప ముంచింది. ప్రభుత్వాన్ని పటిష్టం చేసుకునేందుకు రేవంత్ రెడ్డి ఫిరాయింపులకు తెరలేపారు. భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావుతో మొదలైన ఫిరాయింపుల పర్వం క్రమక్రమంగా కూడా దూకుడు ప్రదర్శిస్తుంది. అది ఏ స్థాయికి చేరింది అంటే ఇప్పటికీ ఏడుగురు ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు కండువా మార్చేశారు. బీఆర్ఎస్ ఎల్పీని విలీనం అసెంబ్లీలు సమావేశంలో విలీనం చేసుకోవాలనే టార్గెట్తో రేవంత్ పనిచేస్తుండడం వారిని కలవరపాటుకు గురి చేస్తున్నది. ఫిరాయింపులు ముంచాయి. ఢిల్లీ వేదికగా మంగళవారం నిర్వహించిన మీడియా సమావేశంలో కేటీఆర్ హరీష్ రావులు మాట్లాడారు. ఫిరాయింపులు తమను ముంచాయని, మా పార్టీలో చేరిన ఎమ్మెల్యేలతో తమకు ఒరిగేది ఏమీ లేదని తేల్చారు. చేరిన వారిలో పది మంది దాకా ఓటమి పాలయ్యారని గుర్తు చేశారు. విషయం తన దాకా వస్తే కానీ అర్థం కాదన్నది బావ ఇది బావా బామ్మర్దులకు బాగా తెలిసొచ్చినట్లయింది. ఫిరాయింపులు వారిని ఉక్కిరిబిక్కిరి చేస్తుండడంతో వారు నిజాలు ఒప్పుకునే స్థితికి దిగారు. ప్రెస్ మీట్లో ఒక దశలో ఫిరాయింపులపై ప్రశ్నించగా తాము బీఎస్పీ, టీడీపీ, కాంగ్రెస్ ఎల్పీలను విలీనం చేసుకున్నాం, తప్పు ఫిరాయింపులను ప్రోత్సహించలేదని తప్పించుకునే ప్రయత్నం చేశారు. గులాబీ లీడర్ల నోట నిజాలు వస్తుండడం అంద అది ఖచ్చితంగా కూడా ఫిరాయింపు చేజారుతో ఎమ్మెల్యేలు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ పేపర్ ఎందుకు ఇట్లా రాసుకొచ్చిందంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అనేది మంచిగా ఎట్లా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక వ్యూహాత్మకంగా వెళ్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఏడు నెలల పాలన మొదలైంది. ఈ పాలనకు సంబంధించి ఏంది అంటే ముఖ్యమంత్రి కల్వకుంట్ల కేసీఆర్ చంద్రశేఖరరావు గారు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా ఏ ఉద్యమానికి నేరుగా వచ్చి సంఘీభావం అంటే ధర్నా రాస్తారోకో చేసిన ప్రయత్నం జరగలేదు. ఎందుకు అంటే ఒక వ్యూహాత్మకమైన వ్యూహం చాలా పకడ్బందీతో జరుగుతున్నది. ఇప్పుడు మీ అందరికీ తెలుసో లేదో, భారతదేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గెలిచినా కూడా ఒక ఆరు నెలలు సైలెంట్గా ఉంటాడు. ఓ నెల రోజులు రెండు నెలలు తన విజన్ ఏంది అనేది పూర్తి స్థాయిలో చర్చించుకొని ఒక డాక్యుమెంటరీ రూపంలో తన యొక్క లక్ష్యం ఏంది అనేది ఎలా పరిపాలించాలి ఏం కథ అనేది చేస్తారు ఎవరైనా. అది ఇప్పుడు కేసీఆర్ కూడా అదే ధోరణిలో ఉన్నారు. కానీ వీళ్ళని ఎట్లా కిచ్చిగజ్జం పెట్టాలి, ఎట్లా లొల్లి పెట్టాలి, ఏం కథ అనేది ఇట్లా పేపర్లో రాసుకుంటూ వస్తాయి అన్నట్టు. ఏం లేదు ఇందులో, దీంట్లో మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు.